Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. అక్కడ నెంబర్ లేదు అంటే ఈ జీవాలు అమ్ముడుపోయినట్టు లెక్క అండి. ఇకపోతే ఈ వీడియోలో వచ్చేసి మొత్తం యాభై రెండు పొట్టెలు అనేవి ఉన్నాయి. సో బ్రదర్ మైలా పొట్టేళ్ళు అనేసి రాశారండి. ఇక్కడ మైలా అనేది ఏదో మనకు అర్థం తెలియదు. మైలా పొట్టేళ్ళు అనేటివి మొత్తం ఒక యాభై రెండు పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయి. లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఒక్కొక్కటి పంతొమ్మిది కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంది అనేసి బ్రదర్ చెప్తా ఉన్నారు. ఇది అడ్రస్ వచ్చేసి నంద్యాల జిల్లా బెంతచర్ల మండలం అంబాపురం గ్రామం నుంచి అంబాపురం రామగిడ్డయ్య బ్రదర్ పేరు వచ్చేసి రామగిడ్డయ్య గారు. మైలా పొట్టేలు అనేటివి మొత్తం యాభై రెండు ఉన్నాయి. ఒక్కొక్కటి లైవ్ వెయిట్ నైన్టీన్ కేజీస్ దాకా ఉంది అనేసి చెప్పినారు. వీటి ధర విషయానికి వస్తే జత పంతొమ్మిది వేలుగా చెప్పినారండి. నైన్టీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. మీరు కాల్ చేస్తే కొద్దిపాటి బేరం అనేది ఉండొచ్చు. మొత్తం పొట్టేలు పిల్లల రూపంలోకే వస్తే ఒక మంచి ధరకి మీకు మీకు రావచ్చండి. పంతొమ్మిది వేలుగా బేరం అనేది చెప్పినారండి ఇవి. Thank you friends.